దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయములో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షరసములను బట్టి, తైలమును బట్టి, గొర్రెలను బట్టి, పశువులను బట్టి, పుట్టు పిల్లలను బట్టి సమూహముగా వచ్చెదరు. నేనెన్నటెన్నటికి కుసింపకుండా నీరు పారు తోటవలే నుందురు. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చేదను, వారిని ఆనందింపచేసేదను. విచారము కొట్టివేసి నేను వారిని ఆనందింపచేసేదను. కన్యకలేమి, యవనులేమి, వృద్ధులేమి నాక్షమందు సంతోషించెదరు. చూడండి, ఇక్కడ అద్భుతమైన మాటలు మనకు దొరుకుతూ ఉన్నాయండి. ఇక్కడ దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. మరి మనం కృంగిపోయిన స్థితిలో, వేదన కలిగిన స్థితిలో, కన్నీరు కార్చే స్థితిలో, రోదన కలిగిన స్థితిలో, అయ్యో ఎందుకు నా బ్రతుకు, ఎందుకు నా పరిస్థితి, ఎందుకు ఈ జీవితం వ్యర్థము అని మనం అనుకుంటూ ఉంటాము. కానండి దేవుడు అంటున్నాడు, వారు వెన్నటెన్నటికి కృషించకుండా నీరు పారు తోట వద్దకు మనల్ని నడిపిస్తాడంటండి. ఆ తోట యేసు ప్రభువారు, ఆ తోట యేసు క్రీస్తు. హల్లెలూయా. దేవాతి దేవుడు ఇక్కడ అంటున్నాడు కదా, వారు గోధుమలు బట్టి, ద్రాక్షరసములు బట్టి, తైలను బట్టి, గొర్రెలను బట్టి, పశువులు బట్టి, పిల్ల ఆ పుట్టు పిల్లలను బట్టి సమూహముగా వస్తారు. అంత దీవెన నీకు దేవుడు కుమ్మరిస్తాడంటండి. అంత ఆశీర్వాదములు దేవుడు కుమ్మరిస్తాడండి. వారు ఎన్నటెన్నటికి కృషించకుండా నీరు పారు తోట యొద్దకు నేను వారిని నడిపిస్తాను అంటున్నాడండి. వారిని సంతోషపరిచేదను, వారిని ఆనందపరిచేదను, వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇస్తానంటున్నాడండి. ఎంతగా దుఃఖమిస్తున్నావు, దేని కొరకు దుఃఖిస్తున్నావు, దేని కొరకు కన్నీరు కారుతున్నావు, దేని కొరకు నీ హృదయం కుమిలిపోతూ ఉన్నదో నీ హృదయాన్ని దేవుడు ఎరిగి ఉన్న దేవుడయ్యండి. హృదయంతరంగములు ఎరిగి ఉన్న దేవుడు, అంతరంగములను పరీక్షించే దేవుడు. నువ్వు దేని విషయంలో కుమిలిపోతూ ఉన్నావో, అనారోగ్య విషయంలోనా, అప్పుల బాధల్లోనా, కుటుంబ సమస్యల్లోనా, లేదా ఉద్యోగంలోనా, జాబులోనా, దేని విషయంలో నువ్వు కృంగిపోతూ ఉన్నావో దేవాతి దేవుడు చూసేవాడై ఉన్నాడండి. చూసేవాడై ఉన్నాడు. దేవుడు అద్భుతంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడండి. సీయోను కొండపైకి ఉత్సాహం చేయొచ్చు, యెహోవా చేయు ఉపకారములను బట్టి. ఆయన ఉపకారము చేయడానికి నీకు సిద్ధంగా ఉన్నాడండి. నీకు సహాయము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. నిన్ను మంచి నీరు నీరు కట్టే తోట యొద్దకు ఆయన నిన్ను తోడుకుని వస్తాడంటండి. చూడండి, నీరు కట్టు తోట ఎలా ఉంటుందండి? ఎప్పుడు కూడా పచ్చదనంగా ఉంటుందండి. ఎప్పుడు కూడా పూతతో, పిండితో, కాపుతో ఎప్పుడు కూడా నీరు పెట్టే తోట ఎలాగుంటుందండి? ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటుందండి. ఎప్పుడు కాపులు కాస్తూనే ఉంటుందండి. ఎప్పుడు కూడా పూతతో, ఎప్పుడు కూడా ఆ పచ్చదనాన్ని చూసినప్పుడు ఎంతో ఆనందం అనిపిస్తుంది, ఎంతో సంతోషం. అలాంటి జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. అలాంటి బ్రతుకును దేవుడు నీకు ఇవ్వాలనుకో. ఎప్పుడు నీ జీవితం ఎండిపోయి ఉన్నదా?
నీ జీవితము ఎడారిగా ఉన్నదా? నీ జీవితము పోతా పిందు కాపు ఏ ఆశీర్వాదములు లేకుండా నీ ఉన్నవా? ఉన్నట్లయితే ఆయన నీ కన్నీరు తుడిచేవాడై ఉన్నాడు. ఆయన నీ కన్నీటిని ఆనంద పుష్పాలుగా మార్చేవాడై ఉన్నాడు. ఆయన నీ కన్నీటిని తొడవటమే కాదు, నీకు సంతోషాన్ని అనుగ్రహింపచేసేవాడై ఉన్నాడు. వారికి ఏమంటున్నాడు చూడండి, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమును సంతోషమిచ్చి వారిని ఆనందింపచేసేదరు. వారి విసారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగచేసేదను. ఆనందము ఆనందం ఉండదండి ఒక్కొక్కరి జీవితంలో. ఎప్పుడు చూడండి ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, ఎప్పుడు కూడా వేదనతోనే ఉంటారు, రోదనతోనే ఉంటారు, కన్నీరుతోనే. ఎందుకంటే నువ్వు నీ మనసు పూర్తిగా ఆయన మీద ఆనుకోలేదేమో, నీ మనసు పూర్తిగా నీ భారమంతా ఆయన మీద వేయలేదేమో, నీ హృదయంలో ఉన్న ఆవేదనను నీకు నువ్వే భరిస్తూ ఉన్నావేమో, నీకున్న బాధను నీకు నువ్వే మోసుకొస్తూ ఉన్నావేమో. అలాంటి పరిస్థితుల్లో నీవు ఉంటే ఇదే నాన్న దేవాతి దేవుడు నీకు మాట ఇస్తూ ఉన్నాడు. నీ దుఃఖమునకు ప్రతిగా ఆనందం ఇస్తాడంటండి. నీ దుఃఖమునకు ప్రతిగా ఆనందం ఇస్తాడంటండి. వారు ఎన్నటెన్నటికి కృషించకుండా కృషించిపోతూ ఉంటారండి, కృషించిపోతూ ఉంటారు. ఎంతో ఉన్నతమైన స్థితిలో, ఎంతో ఆరోగ్యమైన స్థితిలో ఉన్న ఉన్న పరిస్థితులు బట్టి వాళ్ళకి ఏదన్నా బాధ, వేదన, రోదన, శోధన, కష్టాలు కా మరి వారికి కలిగినప్పుడు దినదినము కృషించిపోతూ ఉంటారండి. అప్పుడున్న ఆరోగ్యం ఉండదు, అప్పుడున్న ముఖంలో గ్లో ఉండదు, అప్పుడున్న శరీరం మనకు సంతోషం ఉండదు. క్షీణించుకుపోతూ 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 ఉంటారు. ఎవరన్నా అడిగితే ఏంటమ్మా ఎలా అయిపోతున్నావేంటి దినదినము అంటూ ఉన్నప్పుడు ఆ ముచ్చటన్నీ వాళ్ళకి చెప్తారు కానండి, ఆ బాధ అంతా వాళ్ళ దగ్గర కుమ్మరించుకుంటారు కానండి, వాళ్ళు ఏమి ఇచ్చారు. కానీ చేయగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ కన్నీటిని తొడవగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ కన్నీటిని నాట్యంగా మార్చి ఆయన నీ దుఃఖ దినములు సమస్తము చేసి నీకు సంతోషమును కలగచేసే దేవుడై ఉన్నాడు. దేని విషయంలో దుఃఖిస్తున్నా, బాధపడుతున్నా, వేదన చెందుతున్నా, ఎవరో లేరు నాకు అనుకుంటున్నావేమో, సహాయము చేయటానికి ఆయన చెయ్య చాచే ఉన్నాడు. నా కుడి చేతితో నీకు సహాయము చేయవాడను నేనే, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అంటున్నాడండి. నా దక్షిణ హస్తము సాహస కార్యములను జరిగిస్తుంది అంటున్నాడండి. ఆయన నువ్వు ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే ఆ కృంగిపోయిన స్థితిలో నుండి, ఆ వేదన కలిగిన స్థితిలో నుండి, ఆ కన్నీటి స్థితిలో నుండి, ఆ కృషించిపోయిన స్థితిలో నుండి నిన్ను పైకి లేవనెత్తేవాడై ఉన్నాడండి. పైకి లేవనెత్తేవాడై ఉన్నాడు. నీ ముఖంలో సంతోషమును చూసే దేవుడై ఉన్నాడు. నీ ముఖంలో ఆనందాన్ని చూసే దేవుడై ఉన్నాడండి.
దేవుడు నిన్ను చూచిన వారమ్మా, ఏంటి మొన్నటిదాకా అంత వేదనతో ఉన్నావు, అంత బాధతో ఉన్నావు కదా, మరి ఇప్పుడేంటి ఏమైంది అని నిన్ను అడిగినప్పుడు దేవుడు నిన్ను సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడండి. నిన్ను సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాడు. ఆయన నామానికి ఘనత తెచ్చుకోబోతూ ఉన్నాడు. నీవు చెప్పే సాక్ష్యాన్ని బట్టి అలాంటి పరిస్థితిలో ఉన్న అనేక మంది కూడా ఆయన దగ్గరకు వచ్చి, ఆయన యొద్దకు వచ్చి ఆ ఆ